గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో ఉన్న రోజుల్లోనే కులానికి వ్యతిరేకం మీరు ఆశ్చర్యపోతారు ఆ విషయాన్ని చాలా మంది తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా ఏ గాంధీని మనం కులతత్వవాది అని నిందిస్తున్నామో ఏ గాంధీని కులం కోరుకున్నాడు దళితులు ఆయన సౌత్ ఆఫ్రికాలో ఇరవై ఒక్క సంవత్సరాలు జీవితంలో అత్యంత ముఖ్యమైన కాలం అది ఇరవై ఒక్క ఏళ్లు ఫీనిక్స్ శాస్త్రంలో ఆయన ఉండగా అక్కడ ఆయనతో పాటు దళితులు ఉన్నారు అక్కడ ఇండెన్షిడ్ లేబర్ అంటారు అంటే అక్కడికి వచ్చి ఒక రకంగా బాండెడ్ లేబర్ లా పనిచేస్తున్నటువంటి అందరిలో ఎక్కువ మంది దళితులే ఒక ఏడాది ఉండొద్దు అని మనిషి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్లతో మునిగిపోయి దాంతో మమేకం అయిపోయినాడు అక్కడ ఆయన ఆశ్రమం ఆశ్రమని ఆశ్రమం పెట్టుకున్నాడు అక్కడ ఒక దళిత జంటనే ఆశ్రమంలో రాణిస్తే ఆశ్రమం అంతా అలకలమైంది అట్టటా అని కుదరదని రాణించాడు రాణించిన తర్వాత ఒక ఆశ్చర్యమైన విషయం చెప్తాను నేను మీకు మీరు గాంధీ గారు సినిమా చూసి ఉంటే కనుక మీరు ఈ దృశ్యం కనిపిస్తుంది అది వినుంటారు గాంధీ గారు ఒకసారి తన భార్యను మెడబెట్టి బయటకెట్టేశాడు ఇంట్లోంచి బయట రాడానికి ఆ తర్వాత ఆమె అంటుంది నువ్వు ఏ మనిషివా అట్లా చేస్తావు ఎక్కడ పోమంటావు నన్ను నేను నీ భార్యను కదా నన్ను పోమంటే ఎక్కడ పోమంటావు అంటే అంతలోనే ఆయన ఏడుస్తాడు ఇది సినిమాలో కనిపిస్తుంది మనకి నిజ జీవితంలో కూడా కొంచెం దగ్గరగానే జరిగింది ఈ విషయం ఆయన రియలైజ్ అయ్యాడు బాధపడ్డాడు ఎందుకు ఈ పని చేస్తాను అంత కోపం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిందంటే ఆ రోజుల్లో ఆశ్రమంలో అంతా కూడా వంతులు వేసుకుని పనిచేసేవారు ఈ వంతు మీకు డ్యూటీ వేస్తే మీరు ఆ పని చేయాలన్నమాట అక్కడ ప్రతి రూమ్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ టాయిలెట్స్ లేవు అందువల్ల రాత్రి ఒకటి కాని రెండు గారు వస్తే దానికి వేరే వేరే పాత్రలు ఉంటాయి అది కల్చర్ వాళ్ళకి ఒక మూత్ర పాత్ర అంటే సుసు పోసుకున్నటువంటి పాత్రని పొద్దున్న తీసుకెళ్లి క్లీన్ చేయాలి ఎవరు క్లీన్ చేయాలి ఎవరు డ్యూటీ పడితే వాళ్ళు చేయాలి నా డ్యూటీ పడింది అనుకోండి అన్ని రూములకు వెళ్లి ఆ ఉచ్చమ పోసిన పాత్ర తీసుకెళ్లి క్లీన్ చేయాలి ఒక రోజు కస్తూర్బా గారికి గాంధీ గారి భార్యకి డ్యూటీ పడింది ఆవిడ ఈ దళితుడు కుటుంబం ఉన్నటువంటి ఆవిడకి దళిత కుటుంబం అక్కడ ఉండడాన్ని అంటరానితనం రోజులవన్నీ కూడా అంటరానితనం ఈ జనరేషన్ తెలియదు అని చెప్పి ఎంత యుద్ధం వాళ్ళు చేస్తారు అక్కడికి తెలియదు వాళ్ళని తాకడమే చాలా కష్టం ఆవిడికి వాళ్ళ వాళ్ళు ఉన్న ఏరియాలో ఉండడమే కష్టం ఆవిడ ఆవిడ బ్రాటప్పది అందువల్ల అదే కష్టపడింది ఈ మాట కాదనిలేక ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి అక్కడ గుమాస్తా ఉన్నాడు ఆయన దళితుడు ఆయన సుసు పాత్ర ఉంది దాన్ని తీసుకెళ్లి బయట పోసి దాన్ని కడిగి మళ్ళా పెట్టాలి మూత్ర యొక్క పాత్ర నేను తీవంటే నేను కూడా నా మూత్ర పాత్ర తీవన్న అనుకుంటూనే ఇస్తాం మనమేనా అంతే ఎవరు సంతోషంగా తీస్తాం అది చాలా సహజమైంది అది అంచేత ఆవిడ అక్కడికి వెళ్ళి అది ముట్టుకోవడానికి కొంచెం జంకింది ఈయన మహాత్ముడు తీవ్రమైనటువంటి ఆగ్రహం చెంది ఆవిడ ఇంట్లో నుంచి గంటాడు ఆవిడ ఇంట్లో నుంచి గంటే పోయిన విషయం చెప్పారు కానీ ఎందుకు ఇప్పటిదాకా చెప్పలే ఒక దళితుడి యొక్క మూత్రపాత్రను పుట్టుకునేందుకు సొంత భార్యను బయటకు గెంటేసే ప్రయత్నం చేసినటువంటి మనిషి ఇక్కడ దక్షిణాఫ్రికాలో చేశాడు అబ్బాయి దక్షిణాఫ్రికాలో చేశాడు అప్పుడు ఈ దేశం లేదు స్వాతంత్రం లేదు ఆ తర్వాత కూడా లేదు ఆయన చాలా కాలం ఆ తర్వాత చెప్తాను నేను ఇండియా వచ్చాడు ఇండియా వచ్చిన తర్వాత ఆయన ఒక గురుగారు గోపాలకృష్ణ గోఖలా అంటే మొత్తం అన్ని చోట్ల దేశమంతా ఆయన పేరు ప్రతిష్టలు తీవ్రంగా ఉన్నాయి సౌత్ ఆఫ్రికాలో మనబట్ట చాలా యుద్ధాలు చేసి గెలిచాడు కానీ ఆయన వెంటనే రంగంలోకి వెళ్ళలే ఆయన గురువు ఏం చెప్పాడంటే కొంచెం దేశం అంతా చూసిరావయా ప్రజలు ఎలా ఉన్నారు చూడమంటే ఆయన ఒక రైలు కంపార్ట్మెంట్ ఎక్కి భార్యతోటి మిత్రులతో కలిసి జర్నీ చేశాడు ఆ క్రమంలోనే ఆయన మెల్లగా గావన్సాకి అర్ధనగ్న పకీర్ అంటారు కదా మామూలు గ్రామీణ రైతులు కట్టుకునేటువంటి ఒక పంచే అడ్డపంచే కి సెటిల్ అయిపోయాడు ఆ తర్వాత ఆయన ఒక ఆశ్రమం పెట్టుకున్నాడు ఈ ఆశ్రమంలో నడుస్తోంది బాగానే అనుకున్నప్పుడు ఒక ఆటంకం వచ్చింది ఏంటంటే ఒక దళిత కుటుంబం వచ్చింది ఉండడానికి ఉంటే మళ్ళీ ఇదే సమస్య ఆ కుటుంబాన్ని ఆశ్రమంలోకి తీసుకొస్తే ఆశ్రమం మొత్తం కూలిపోతుంది గాంధీ ఈ ప్రపంచం కూలిపోయిన పట్టించుకునే మనిషి కాదు వాళ్ళు ఉండాల్సిందే అని తెచ్చుకున్నాడు ఈయన తెచ్చుకునే సరికి భార్య నువ్వు ఎడుపు కావాలంటే ఇంటిదే రెండు చెప్పాడు సొంత తమ్ముడు మగన్లాల్ గాంధీ అని ఉంటాడు గాంధీ గారి ఆశ్రమ వ్యవస్థలన్నింటికి ఆయన మెయిన్ బ్రదర్ అనమాట ఆయన నీతో పడలేవురా ఇంకా అని తో తీసి దులిపేసి ఎలుపు చెప్పాడు ఆశ్రమానికి డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవడ మానేశారు లేదు చాలా మంది అన్నారు ఆశ్రమానికి రూపాయి రాదా ఆశ్రమం నడవద్దు ముందర ఏం బతకాలి అందుకని కొంచెం బయట ఉండమని చెప్పి కావాలంటే నీకు పది రూపాయలు ఇచ్చిందా బయటకు వెళ్ళి మంత వద్దు అని చెప్పారు గాంధీ చెప్పాడు ఆ పరిస్థితి వస్తే రూపాయలేని పరిస్థితి వస్తే మనం అంత ఆకలికి మాడదాం ఆ అంతగా పరిస్థితి వస్తే బయటకు వెళ్లి భౌతిక శ్రమ చేసుకుని డబ్బులు సంపాదించుకుని సంపా ఆశ్రమానికి నడిపించుకుందాం కానీ ఎట్టి పరిస్థితుల్లో బయట పంపిస్తాని చెప్పాడు వాళ్ళతో ఉన్నాడు ఇదంతా స్వాతంత్రానికి ముందు ఆ తర్వాత ఆయన స్వాతంత్ర ఉద్యంలోకి వచ్చాడు అంటే మనిషి యొక్క నిశ్చయాన్ని చెప్తున్నాడు నేను ఇవన్నీ తెలియకుండా ఇవాళ రకరకాల నేను కేరళ వెళ్ళినప్పుడు నారాయణ గురు క్యాంప్ లో వాళ్ళు మాట్లాడుతూ ఆయన క్యాస్టిస్ అంటే పిచ్చి మాటలు మాట్లాడతాను ఎందుకు అబద్ధాలు చెప్తారు మీరు అంటే అవును అవును నిజమేనని నిజమే తెలిసి ప్రొఫెసర్ ఆయన నిజమే తెలిసి అబద్ధం ఎందుకు చెప్తున్నావు ఊరు దుర్మార్గుడా నిజం తెలిసి అబద్ధం చెప్తున్నావా ఇవాళ అటువంటి మనిషి ఎవరి గురించి నెత్తులు ఎముకలు అరగదీశాడు ఈ మాట నేను పాతి కేళ్ళ రాశాను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ విజయ మా మీద దాడి జరిగింది మొత్తం అన్ని చోట్ల మొత్తం సీజ్ అయినాయి అరెస్ట్ అయినాయి మళ్ళా మేము తెరిచాం మళ్ళా తెరిచినప్పుడు ఈ ఫస్ట్ ఇష్యూ రాసినప్పుడు ఈ ఒకటి రెండు నెలలోనే ఓ పెద్ద యుద్ధం ఆ పుస్తకానికి అక్కడ మీకు కావాలంటే పుస్తకం పేరు చెప్తాను దాంట్లో ఈ మాట రాశాను ఎవరి గురించి నెత్రుని ఎముకల్ని అరగదీశాడు ఆ కానీ శత్రువు కింద మార్చాడు దుర్మార్గులరా ఏదో ఒకరోజు చరిత్ర మీరు జవాబు చెప్పాల్సి వస్తుందని రాశారు పాతి నుంచి పక్క రగులుతో ఉంది నాకు చెప్తున్నాడు గాంధీ గారి గొప్పవాడు అంటే ఆ మాట చెప్పుకునే అవకాశం మనం రణమూర్తి కూడా చెప్పుకునిద్దా ఎవడో అవతల అవతలరా నువ్వు చెప్పడం కావు నువ్వు అవకాశం ఉండడానికి ఆకాశం బద్దలైనట్టు భూమి నుంచి కింద నుంచి భూకం వచ్చినట్టు గొంతుకులు వస్తాయి నువ్వు ఎవరుకుంటున్నావు నువ్వు ఎవరో చెప్పడానికి అసలు అంత ఈజీ అనుకుంటావు సత్యాన్ని లాగా అరెస్ట్ చేసి చెప్పడానికి నేను నలభై ఆరు రెండేరు సభలు పెట్టాం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ కూడా సభ జరిగింది అన్ని చోట్ల సభలు జరిగినాయి ఆ సభలన్నింటిలో మేము గాంధీ నేను బొమ్మలు పెట్టేవాళ్ళు ఆ సభ గాంధీ అంబేద్కర్ సబ్జెక్ట్ కాదు గాంధీ ఎందుకు పెట్టావు అంటే నేను చెప్పేవాడిని ఇగో నేను ఇక్కడ రెండు గంటల నుండి మాట్లాడతాను అక్కడ కూర్చో నీ చేతిలో నీ సెల్ ఫోన్ ఉంది వెతుకు ఏం వెతుకుతో మనిషి మనిషి సమానం కాదు ఒక మనిషి ఎక్కువ ఒక మనిషి తక్కువ అని గాంధీ గారు చెప్పినట్టుగా ఒక్క ముఖీ తీసు చూపించు ఈ బ్యానర్ చించేసి వెళ్ళిపోతాను చెప్పాను నా జీవితంలో ఎక్కడ పెట్టాను ఈ బ్యానర్